ఓం శ్రీ sai భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు నా బిడ్డవి అని అనుకుంటున్నాను కాబట్టే ఈ హెచ్చరిక నీకోసం ఒక రహస్యం చెప్తాను, వినకపోతే నీ కర్మ అని వదిలేస్తా బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పటికీ నీ జీవితంలో అన్నీ కూడా అనుభవించావు, అలాగే ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్నావు. ఏది మంచి ఏది చెడు అనేది నీకిప్పుడు బాగా తెలుసు బిడ్డ. అలాగే ఎవరితో ఎలా ఉండాలనే విషయం కూడా నీకు బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో జరిగిన కొన్ని సంఘటనలు కావచ్చు, లేదంటే నిన్ను దెబ్బతీసే విధంగా కొందరు చేసిన కొన్ని ప్రయత్నాలు కావచ్చు, అవి అన్నీ కూడా నిన్ను నీ కుటుంబాన్ని ఎంతగా బాధించాయో అవన్నీ కూడా నీకు బాగా గుర్తుండిపోయాయి తల్లి. కాబట్టి ఇక ముందు నీకు అలాంటివి ఏదైనా సరే నువ్వు ఎదుర్కోవాలన్నా, అలాగే వాటిని నువ్వు ముందే తెలుసుకోవాలనే విషయం గురించి ఒక అవగాహన వచ్చిందని నేను అనుకుంటున్నాను. జీవితం ప్రతి ఒక్కటి కూడా పరిచయం చేస్తూ ఉంటుంది బిడ్డ. ఖాళీగా కూర్చునే రోజును కూడా పరిచయం చేస్తుంది. తినడానికి అసలు సమయం దొరకనటువంటి రోజును కూడా పరిచయం చేస్తుంది. నిద్ర పట్టనటువంటి రాత్రులను, ఘోరమైన ఓటమిని, ఘనమైన గెలుపుని, ఇవన్నీ కూడా అంటే నీ జీవితంలో ఇలా ప్రతి ఒక్కటి కూడా పరిచయం చేస్తుంది. దానికంటూ ఒక మంచి పరమార్థం ఉంటుందని తెలుసుకో బిడ్డా. ఎందుకంటే ఎదుటి వ్యక్తుల యొక్క మనస్తత్వం ఏమిటంటే, అలాగే వారి ప్రవర్తన ఏమిటి, వారికి మన మీద ఉన్నది నిజమైనటువంటి అభిమానమా, లేదంటే వారి అవసరం కోసం మన దగ్గరికి వచ్చి మనల్ని ముంచేటటువంటి అభిమానమా, అవన్నీ కూడా మనకి అర్థమయ్యేలా చేస్తుంది ఈ జీవితం బిడ్డ.
కొంతమంది అనుకుంటారు, ఎప్పుడు చూసినా మాకీ కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు ఇవి తప్ప మా జీవితంలో ఏవీ లేవని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ తర్వాత మాత్రం జీవితం అంతా కూడా అలా కొనసాగిపోదు కదా. భగవంతుడు మీకోసం మంచి సమయాన్ని కానీ, లేదంటే కొన్ని రోజులు మీకంటే అద్భుతమైన క్షణాలను పరిచయం చేసే జీవితాన్ని కానీ తప్పకుండా ఇస్తాడు బిడ్డ. కాకపోతే అంతవరకు కూడా మీరు ఆగకుండా ఈలోపు మీరు మీకు తోచినవి ఏవేవో అనుకుంటున్నారు, ఏవేవో చేస్తూ ఉంటారు. సమస్య తర్వాత సమస్యను మీకు మీరుగా సృష్టించుకుంటారు. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యలు నిలబడి దానికి మీరు తప్పకుండా పోరాడే శక్తిని, సామర్థ్యాన్ని, తెలివితేటల్ని పెంచుకుంటారు. ఎప్పుడు సమస్య వచ్చినా కూడా దానిని మనం ఎలా తప్పించుకోవాలా, దాని నుంచి ఎలా తప్పించుకుని బయటపడాలని ఆలోచిస్తారు తప్ప దానికంటూ ఒక మంచి పరిష్కారం తెలుసుకోవడానికి ఏ సమస్య అయితే మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యని మనం ఇబ్బంది పెట్టాలి. అంతేగాని మనం ఇబ్బంది పడుతూ కూర్చోకూడదు. అలా ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ సమస్య ఇంకా పెద్దదిగా కనబడుతూ ఉంటుంది బిడ్డ. మనం మానసికంగా కృంగిపోవడం మొదలు పెడుతూ ఉంటే చీమ దోమ కూడా మన మీద ఆధిపత్యం ఇస్తాయి కదా. కాబట్టి ఎలాంటి సమస్య కూడా దానిని మనం ఎదురుగా నిలబడి పోరాడాలి. అప్పుడే ఆ సమస్యకు మనం అనేది ఏమిటో, శక్తి సామర్థ్యాలు ఏమిటో తెలిసి వస్తాయి. ఇక వీటన్నిటికీ కూడా జీవితంలో నువ్వు చూసే ఉంటావు, అనుభవించావు. ఎవరు ఎలాంటి వారు కూడా నీకు తెలుసు తల్లి. అలాగే నీ జీవితంలో ఇప్పటి వరకు ఎలాంటి గుణపాఠం నేర్పించిందో పూర్తిగా అనుభవించే వ్యక్తివి కూడా నీవే. ఇక నుంచైనా సరే నువ్వు నీ జీవితంలో ఎలాంటి అవరోధాలు ఎదురైనా, ఎలాంటి వ్యక్తులు నీకు పరిచయమైనా ప్రతి ఒక్కరిని కూడా ఒక కంట కనిపెడుతూ ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగానే ఆనందంగానే ఉండు. అలాగే వారితో ప్రేమపూర్వకంగానే మాట్లాడుతూ ఉండు. కాకపోతే ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో, నీ కుటుంబంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారితో వ్యక్తపరచాల్సిన అవసరం లేదు బిడ్డ. ప్రతి ఒక్కరు కూడా నీకు నీ జీవితాన్ని బాగుపరిచే విధంగా, నీ కుటుంబానికి సహాయపడే విధంగా ఎవ్వరూ ఉండరు. నీకు నువ్వు లేదంటే నీ శ్రేయోభిలాషలు నీ జీవితం ఏమైనా మారుతుందేమో గాని ఎప్పుడు కూడా అసలు పరిచయమే లేనటువంటి వ్యక్తుల ద్వారా నీ జీవితం ఎప్పుడు కూడా మారిపోదు బిడ్డ. నువ్వు చేస్తున్న అతి పెద్ద ఈ తప్పు ఏమిటో తెలుసా? నువ్వు ఏదైతే మొదలు పెడుతున్నావో ఆ పని నువ్వు మొట్టమొదటిసారిగా నీ ఇంట్లో నీ తల్లిదండ్రులకి చెప్పుకోవాలి, లేదంటే నీ బంధానికి చెప్పుకోవాలి, లేదంటే నీకు అత్యంత శ్రేయోభిలాషులు ఉంటారు కదా వారికి చెప్పుకోవాలి తల్లి. నిన్ను నమ్మినటువంటి మిత్రులు ఉంటారు కదా వారికి చెప్పుకోవాలి బిడ్డ. ఇది మీకు కుదరదు అంటే నువ్వు నమ్మిన నీ దైవానికి చెప్పుకున్నా చాలు. మనస్ఫూర్తిగా నువ్వు నమ్మినటువంటి నీ ఇష్ట దైవంతో ఒక్కసారి చెప్పు తల్లి. తర్వాత ఆ పనిని మొదలు పెడితే చాలా మంచిది బిడ్డ.
తర్వాత నీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా నా బిడ్డ ఈ విషయం గురించి నాకు ముందుగానే చెప్పాడు కదా, దీని గురించి నాకు తోచినంత సహాయం అతనికి తప్పకుండా చేయవలసిందని ఆ భగవంతుడు కూడా అనిపిస్తుంది. కాబట్టి నీ మనసులో కనిపించిన ప్రతి ఒక్కటి కూడా పరిచయం లేనటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకుంటావు కదా. అలాగే నువ్వు చెయ్యాలనుకున్న పని గురించి, దానికి వచ్చే లాభాల గురించి కూడా వారితో చెప్పుకొని ఇప్పటికే నీ జీవితంలో చాలా నష్టపోయావు బిడ్డ. ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకో. ఏది కూడా ఎప్పుడు కూడా ఎవరికీ చెప్పకూడదు. ఏదైనా సరే ఒక పని సాధించిన తర్వాతే, అందులో బాగా విజయం పొందిన తర్వాతే గాని వారంతట వారు తెలుసుకొని మీ దగ్గరికి వచ్చిన వరకు కూడా నువ్వు ఎవరితో కూడా నీ మనసులో ఉన్నటువంటి, నీ మనసులో నువ్వు చెయ్యాలి అనుకున్నటువంటి పనిని ఎవరితో కూడా చర్చించవద్దు బిడ్డ. ఇది నీకు మరలా మరలా ఒక తండ్రిగా నీ బాగు కోరే ఒక శ్రేయోభిలాషిగా నీకు హెచ్చరించి మరీ చెప్తున్నాను. జాగ్రత్త వహించు బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా భగవంతుడిని నమ్మావు కదా, నీకు వచ్చేటటువంటి అవకాశాలు కూడా అలాంటివే రాబోతున్నాయి. భగవంతుడిపై భారం వేశావు కదమ్మా, నీ మంచి చెడు అంతా కూడా ఆయనే చూసుకుంటారు. నీకు మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి తల్లి. అవకాశవాదులు నీ చుట్టూ చేరుకోబోతున్నారు. వారిని ఒక కంట కనిపెడుతూ ఉండు. ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్త వహించు. అలాగే దేని నుంచి కూడా భయపడవద్దు. గతంలో జరిగిన దాని గురించి అస్సలు ఆలోచించవద్దు తల్లి. మానవ జన్మనేది అనేక బాధలతో కూడి ఉంది కదా. భగవంతుని యొక్క నామాన్ని ప్రతి నిత్యం కూడా జపిస్తూ ఉండు. ప్రతి కష్టాన్ని ఎప్పటి వరకు ఓర్పుతో భరిస్తూ వచ్చావు కదా, నిజంగా అది చాలా గొప్పది బిడ్డ. సాక్షాత్తు ఆ భగవంతుడే మానవుడిగా పుట్టినా కూడా ఆయనకి కూడా బాధలనేవి తప్పలేదు. కాబట్టి మానవ మాతృలమైనటువంటి బాధలు కష్టాలు ఎంత చెప్పు. అందుకోసమే ప్రతి విషయంలో కూడా ఓర్పుగా ఉండు. అలా ఓర్పుగా ఉంటేనే విజయం నీ చెంత చేరుతుందని గుర్తించుకో బిడ్డా. నీవు ఒక పని మొదలుపెట్టిన తర్వాత ఒంటరిగా నడుస్తున్నా సరే నాకు ఎవరూ తోడుగా లేరని నీకు అనిపిస్తే మాత్రం కాసేపు వెనక్కి తిరిగి చూసుకుని చూడు. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి, నువ్వు పొరపాటు పడితే దారి చూపించడానికి నేను ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాను బిడ్డా. నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టను. ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే ధైర్యంగా జీవించాలి. నేడు ఉన్న కష్టంగాని ఏది కూడా రేపు ఉండదు తల్లి. ఆశతో బ్రతికి వేయడమే జీవితం యొక్క రహస్యం. ఇక నీకు మరొక విషయం చెప్పన తల్లి, నీ సమస్యలు చికాకులు ఇవన్నీ కూడా ఎప్పుడూ ఉండేవే కదా అని వాటి కోసం ఎక్కువగా ఆందోళన చెంది అసలు నిద్ర పట్టకుండా బాధపడుతూ భయపడుతూ ఉండదు తల్లి. అవన్నీ కూడా తీర్చడానికి నేను ఉన్నాను కదా. ఆ సమయం కూడా అతి దగ్గరలోనే ఉంది తల్లి. కాబట్టి ఇప్పుడు నీ sai తండ్రి చెప్పినటువంటి మాటలన్నీ కూడా, ఈ రహస్యాలన్నీ కూడా నీకు నువ్వుగానే గమనించుకొని ఆలోచించుకో. అప్పుడు నీకు అర్థమవుతుంది నీ తండ్రి నీ కోసం ఎందుకు ఇంతగా చెప్తున్నారు అనేది నీకే నువ్వే తెలుసుకుంటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా sai భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.